Mega power star Ram Charan ఇప్పుడు అతిథి దేవోభవ లైన్ కి డెఫినిషన్ గా మారాడు. ఒకవైపు 3 సినిమాలు చేస్తూనే మరోవైపు 6 మూవీల్లో గెస్ట్ అపీరెన్స్ చేస్తున్నాడు. ఇది మార్కెట్ ని పెంచుకునే స్ట్రాటజీ అంటున్నాడు. ప్లానింగ్ లో చరణ్ కూడా దేశముద్రలేస్తున్నారు. అదెలా? Take a look.
Ram Charan ఇప్పుడు గెస్ట్ గా బిజీ కాబోతున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 సినిమాల్లో గెస్ట్ రోల్స్ వేయబోతున్నాడట. తమిళ స్టార్ విజయ్ మూవీ లియోలో చెర్రీ గెస్ట్ అంటూ గుసగుసలు పెరిగాయి. లియోలో చరణ్ గెస్ట్ అనేది కేవలం ప్రచారమే అయినా ఇప్పుడు చెర్రీ 6 సినిమాల్లో అతిథి పాత్రలు వేయబోవటం మాత్రం గాసిప్స్ కాదని తెలుస్తోంది. పుష్ప 2లో చరణ్ గెస్ట్ రోల్ కన్ఫర్మ్ అంటున్నారు. రంగస్థలంలో చిట్టిబాబు లుక్ తో కిక్కిచ్చిన చెర్రీ పుష్ప 2లో ఆ పాత్రతోనే గెస్ట్ గా కనిపిస్తాడట. ఇక చిరు భోలాశంకర్లో కూడా రామ్ చరణ్ గెస్ట్ అపియరెన్స్ ఫైనల్ అయింది. ఖైదీ నెంబర్ 150లో తళుక్కున మెరిసిన చెర్రీ ఆ తర్వాత ఆచార్యలో తండ్రితో కలిసి వెండితెరని షేర్ చేసుకున్నాడు. ఇప్పుడు మరోసారి అదే పని చేయబోతున్నాడు. కేజీఎఫ్ హీరో యష్ కి రామ్ చరణ్ కి మధ్య పోలికలు పెడుతూ ఆ మధ్య చాలా మేమ్స్ వచ్చాయి. అలా ఒకేలా అనిపించే ఈ ఇద్దరు ఒకే తెర మీద కనిపిస్తే అన్న ఐడియా శంకర్కి వచ్చిందట. అందుకే రాఖీ భాయ్ మూవీలో చరణ్ ని గెస్ట్ గా మార్చబోతున్నాడట. కేజీఎఫ్ స్టార్ రాఖీ భాయ్ తో శంకర్ సినిమా అంటున్నారు. ఆల్రెడీ చరణ్ తో శంకర్ మూవీ తీస్తున్నాడు. దీంతో శంకర్ నెక్స్ట్ ప్రాజెక్ట్ అయిన యష్ మూవీలో చరణ్ గెస్ట్ రోల్ కన్ఫర్మ్ అనేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ 30 మూవీలో కూడా రామ్ చరణ్ గెస్ట్ రోల్ వేస్తాడట. అలానే బుచ్చిబాబు తీసే మూవీలో తారక్ కూడా గెస్ట్ గా మారబోతున్నాడట. మొత్తానికి ఫ్రెండ్షిప్ కోసమో లేదంటే దర్శకుడి కోసమో కాదంటే మార్కెట్ ని విస్తృతపరుచుకోవడంలో భాగమో మొత్తానికి హీరోల గెస్ట్ అపియరెన్స్ కామన్ అయిపోతోంది. చరణ్ ఆ విషయంలో 4 అడుగులు ముందే ఉన్నాడని తెలుస్తోంది.